Hi, hello friends, welcome to my channel. ఈరోజు అయితే మా మేనకోడలు పుట్టినరోజు అండి. చూడండి, ఈ బుల్లిదాని పుట్టినరోజు. చూడండి, వీళ్ళంతా వచ్చారు. చూడండి ఎలా కూర్చొని ఉన్నారు అందరూ. ఎంత బాగుందో కేకు.
మా అన్నయ్య ఇంకా రాలేదని కేక్ కటింగ్ కోసమని వెయిట్ చేస్తున్నామండి మా అన్నయ్య కోసం.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Manvitha, happy birthday to you.
మీ అమ్మకి తినిపించు. లేదు, అంత పని చేస్తానా నేను? వద్దు, వేస్ట్. మీ నాన్న తినిపించిన.
డాడీ పెట్టు కేక్.
ఇది పెద్ద వారే మా అందగా తెలుసు.
పెట్టు డాడీకి, పెట్టు డాడీకి. నువ్వు
వాళ్ళ డాడీకి కేక్ పెట్టమంటే అందరూ చూస్తున్నారని తను కొంచెం భయపడి కేక్ అయితే వాళ్ళ మమ్మీకి ఇచ్చిందండి, వాళ్ళ డాడీకి తినిపించమని.
చిన్నది పెట్టు. స్మైలీ.
మరి నీవు ఎత్తురా మరి ముఖం. తీస్తాను, ఫోటో కూడా తీస్తాను బాబు. ముద్దు తీసేసి.
అమ్మ లేగమ్మా. Smily, Smily చూడు స్మైలీ, స్మైలీ.
ప్రతిరోజు చాలా అల్లరి పడుతుందండి. ఆ రోజు అందరూ వచ్చారని అందరినీ చూసి భయపడి సైలెంట్ అయిపోయింది స్మైలీ. మా ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే అండి భోజనాలు అయితే పెట్టుకున్నాము.
చూడండి, పాయసం అయితే చేసాము.
ఇట్రా చికెన్. అలా కాదు, ఇలా ఇలా చేస్తే నీకు మంచిగా వస్తుంది.
ఓకే.
గ్రేవీ అని తింటారా?
వైట్ రైస్ కూడా వేయించాల్సింది.
అయితే మామిడికి ఇచ్చే. ఎవరు చెప్పండి, ఒరేయ్, రారా పెట్టారు ఏదో. ఇది ఉంది, ఇది ఉంది. బాగా లైట్ గ్రేవీ వేస్తానని. మామిడికి.
రెండు బిస్కెట్ ఇచ్చినారా? కేక్ క్రీమ్
అది నువ్వనే తినేవే, అది కూర్చోబెట్టు. ఓ చాణక్య అక్కడ వెళ్ళిపోయాడు కదా, చాణక్య గుర్తొస్తాను. అడుగు సాంబార్ వేయి అక్క. అన్నం మీద సాంబార్ వేసాక.
నేను ముందు తినేయడం మరి.
ఒక పని చేసి
పాటలు పాడుతున్నా.
పట్టుకొని తినేలు. అది బాగా అందంగా ఉన్నావు బాల్.
అందరూ భోంచేసి అయితే వెళ్ళిపోయారు. లాస్ట్లో మేమిద్దరమే మిగిలిపోయామండి. ఆ లాస్ట్లో ఇద్దరం అయితే తిన్నాము. బిర్యానీ చికెన్ నేనే చేశానండి. ఎవరి వంటకు వాళ్ళే గొప్పలు చెప్పుకోవాలన్నట్టు అందరినీ బిర్యానీ బాగుందా, చికెన్ బాగుందా అని అయితే అడిగేశాను. ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.